ఈ వీడియో చూస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారాలు. ఈరోజు వచ్చేసరికి మిర్చి మార్కెట్ ఎలా ఉంది అంటే, మనం మిర్చి మార్కెట్లోకి వెళ్ళే ముందు ఈరోజు తారీఖు చూద్దాం ఒకసారి. ఈరోజు తారీఖు 16 డిసెంబర్ నెల 2024 సోమవారం. మీరు కనుక మన ఛానల్ని రైతు సోదరులారా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. ఈరోజు మిర్చి మార్కెట్ అయితే ఎప్పట్లాగానే ఉంది, స్పీడ్గా అయితే లేదు. రేట్ అయితే స్పీడ్గా లేదు, అమ్మకాలు అయితే కొనుగోలు అయితే ఫాస్ట్గా జరుగుతున్నాయి, ఆ ఇబ్బంది లేదు. ముఖ్యంగా తేజాలు అయితే బాగా స్పీడ్గా ఉంది మార్కెట్. ఏదైనా కర్నూలు నుంచి సుమారుగా ఈరోజు మిర్చి యార్డుకి ఒక 20 నుంచి 22 వేల బస్తాల వరకు, సుమారు 20 నుంచి 22 వేలు, ఒక 500-600 అటు ఇటుగా 20 నుంచి 22 వేల వరకు అయితే వచ్చినాయి కొత్త రకాలు. కొత్త రకాలు అయితే ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం కదా, వాతావరణం బాగలేదు, చలికాలం, మంచు, అందువల్ల లెఫ్ట్ కాయలు వస్తున్నాయి. కాబట్టి రైతు సోదరులారా, మీరు తెచ్చుకునేటప్పుడు కొద్దిగా గ్రేడింగ్ చేసుకొని నీట్గా తీసుకొచ్చుకోండి. గ్రేడింగ్ కనుక చేసుకోతే బాగా ఇబ్బంది పడతారు. ఈరోజు కనుక మనం మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే, ఫస్ట్ మనం తేజాలు కనుక చూసుకుంటే రైతు సోదరులారా ఒక్క చిన్న విన్నపం చూడండి, మనం చెప్పే రేట్లు డీలక్స్లు కానించి మీడియాల వరకు ఉంటాయి. నేను ఒక్కొక్కటి నిదానంగా చెబుతుంటా, జాగ్రత్తగా చూడండి, ఎక్కడ మీరు స్కిప్ చేయొద్దు, వీడియోని పూర్తిగా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి కామెంట్ చేయండి. తేజాలు కనుక రేటు చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ కనుక అయితే 16,000 నుంచి 16,300, 16,200 అట్లా నడుస్తుంది. సూపర్ బెస్ట్లు కనుక అయితే 15,000 నుంచి 15,300, 15,400 మార్కెట్ అయితే అలా నడుస్తుంది సూపర్ బెస్ట్ అయితే. బెస్ట్లు అయితే 14,500 నుంచి ఒక 100, 200 అటు ఇటుగా 14,300 కానీ 14,500, 14,600 ఇలా ఒక 100 అటు ఇటుగా నడుస్తుంది బెస్ట్లు అయితే. మీడియం బెస్ట్లు కనుక అయితే 14,000, 13,800 నుంచి 14,000 నడుస్తుంది మీడియం బెస్ట్లు. ఇంకా మీడియాలు కనుక అయితే 12,000 కాసుకొని 13,000, ఇంకా 12,500 పడవచ్చు, 13,000 పడవచ్చు. ఇంకా లెఫ్ట్లు కనుక అయితే 10,000 కాసుకొని పడుతున్నాయి. ఇక్కడ డీలక్స్లకి మీడియానికి క్వాలిటీలు తేడా ఉంటాయి. మీడియాలు అంటే చాలా కాయ తలపలు తగలటం, కాయ కుళ్ళు రావటం, గ్రేడింగ్ సరిగ్గా లేకపోవటం, ఆకు రావటం ఇలాంటివి అనేది బాగా మీడియా లెఫ్ట్ కిందకు వస్తాయి. అలాంటి కాయలైతే 12,000 నుంచి 13,000 మధ్యలో కొనుగోలు చేస్తున్నారు. మరి ఇంకా తాలు కనుకైతే 7,000 కానించి 8,000 దాకా కొంటున్నారు. తేజ మార్కెట్ అయితే అది. 5531 సింజెంటా బ్యాడీ 5531 అయితే కొత్త అయినా సరే పాత అయినా సరే దాదాపు ఒకటే రేట్ నడుస్తుంది, పెద్ద రేట్ డిఫరెన్స్ అయితే లేదు. 5531 13,000 రూపాయలు డీలక్స్ పడుతుంది. ఇంకా ఏమన్నా ఇంకా బాగుంటే సూపర్ డీలక్స్ కనుకైతే 13,200, 13,500 అయితే పడలేదు. ఎవరైనా 13,500 వేసినా కానీ మచ్చు పోయేసరికి ఆ 13,200 13,300 వేయడమే జరుగుతుంది. దాన్ని మీరు 13,500 పరిగణలోకి తీసుకోవద్దు. ఏదైనా డీలక్స్ రేటు 13,000 నుంచి 13,200 అదైతే ప్రస్తుతానికైతే మార్కెట్ అలా నడుస్తుంది. తర్వాత సూపర్ బెస్ట్ కనుక అయితే 12,500 కాసుకొని 12,400, 12,500, 12,600 ఈ రకంగా ఒక 100 అటు ఇటుగా అయితే పడుతుంది. మరి సూపర్ బెస్ట్ తర్వాత బెస్ట్ అయితే 11,500 నుంచి 11,800 ఉంది బెస్ట్లు. మీడియం బెస్ట్లు కనుకైతే 10,000 నుంచి కాసుకొని 11,000 మధ్యలో పడుతుంది మీడియం బెస్ట్లు. ఇంకా మీడియాలు అయితే 8,500 నుంచి ఇంకా అది మనం చెప్పేది కాదు, 9,000 9,500 ఉంది. లెఫ్ట్లు కనుకైతే బాగా లెఫ్ట్లు కనుకైతే 6,000 నుంచి అడుగుతున్నారు. అది 5531 మార్కెట్. తర్వాత 2043 కనుక చూసుకుంటే మార్కెట్ అయితే అంత స్పీడ్గా లేదు, స్లోగానే ఉంది. డీలక్స్ క్వాలిటీ కనుకైతే 12,000 రూపాయలు పడుతుంది 2043. డీలక్స్ క్వాలిటీ కనుకైతే 2043 12,000 రూపాయలు పడుతుంది డీలక్స్ క్వాలిటీ. ఇంకా సుపీరియర్ క్వాలిటీ కనుకైతే ఒక్క 200 300 12,300 ఫైనల్. 12,300 కూడా పట్టల్లా, ఎవరైనా వేసినా కానీ ఒక 100 150 కటింగ్ అయితే జరుగుతుంది. ప్రస్తుతం అయితే మార్కెట్ అలా నడుస్తుంది. డీలక్స్ తర్వాత సూపర్ బెస్ట్లు కనుకైతే 11,000 నుంచి 11,200 11,300 అలా నడుస్తుంది సూపర్ బెస్ట్లు. బెస్ట్లు కనుక అయితే 10,500, మీడియం బెస్ట్లు అయితే 9,000 నుంచి 10,000 మధ్యలో, మీడియాలు కనుకైతే 7,000 నుంచి మార్కెట్ నడుస్తుంది. ఇంకా లెఫ్ట్ అయితే ఇంకా 5,000 నుంచి అయితే ఉంది మార్కెట్ అయితే 2043 అది. తర్వాత మనం 341 కనుక చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ కనుక్కుంటే 16,000 నడుస్తుంది. 341 డీలక్స్ క్వాలిటీ కనుక్కుంటే 16,000 రూపాయలు నడుస్తుంది. ఇంకా సుపీరియర్ క్వాలిటీ కనుకైతే 16,200, 16,500 అయితే అంటున్నారు కానీ రైతులు 16,500 చూస్తున్నారు కానీ ఆ రేట్ అయితే పట్టలేదు. 16,200 superior quality.
సూపర్ డీలక్స్ కనుకైతే 16,000 నడుస్తుంది 341. అదే సూపర్ బెస్ట్ కనుకైతే 15,000 నుంచి 15,400, 15,500 ఆ లోపే ఉంది. బెస్ట్లు అయితే 14,000 నుంచి 14,300, 14,500, ఒక 200 అటు ఇటుగా నడుస్తుంది బెస్ట్ అయితే. మరి మీడియం బెస్ట్లు కనుకైతే 12,000 నుంచి ఉంది. మీడియాలు కనుకైతే 10,000 కాడి నుంచి ఉంది. లెఫ్ట్లు కనుకైతే ఇంకా అది మనం చెప్పేది కాదు, 8,000 కాంచి ఈ రకంగా నడవడం అయితే జరుగుతుంది. ఒకటి మీడియాలకి, సూపర్ బెస్ట్లకి, డీలక్స్లకి క్వాలిటీలు తేడా ఉంటాయి, అదొకటి మటుకు మీరు గమనించాలా. తర్వాత నెంబర్ 5 మార్కెట్ కనుక చూసుకుంటే నెంబర్ 5 కనుక అయితే డీలక్స్ క్వాలిటీ కనుక అయితే 14,500, 15,000 అయితే పట్టలేదు, 14,500 అయితే పడుతుంది నెంబర్ 5 డీలక్స్ క్వాలిటీ. 14,500 అయితే ఒక 100 అటు ఇటుగా పడుతుంది, 15,000 అయితే లేదు. అది సూపర్ డీలక్స్ నెంబర్ 5 వచ్చేసి. సూపర్ బెస్ట్ కనుక అయితే 14,000 లోపు, అంటే 13,800, 13,600 అలా ఒక 100 పడుతుంది సూపర్ బెస్ట్లు. బెస్ట్లు అయితే 12,500, మీడియం బెస్ట్లు అయితే 12,000 లోపు, మీడియాలు కనుక అయితే 10,500 నుంచి 11,200 అలా రకంగా ఉంది. లెఫ్ట్లు కనుక అయితే ఇంకా మనం అది 9,000 కానించి వేసుకోవచ్చు. మార్కెట్ అయితే అలా ఉంది. తాలు కనుక అయితే ఇంకా 5,000 ఆ రేటు కాసుకొని ఉంది నెంబర్ 5. దాని తర్వాత మనం 273 కనుక చూసుకుంటే 273 డీలక్స్ క్వాలిటీ 10,500 పడుతుంది. సూపర్ డీలక్స్ కనుకైతే ఒక 200, 10,200, సారీ మనం 273 కదా చెప్పుకుంది. డీలక్స్ క్వాలిటీ కనుకైతే 10,500 పడుతుంది. సూపర్ క్వాలిటీ కనుకైతే ఇంకొక 200, 10,700, 11,000 లోపే ఇంకా సూపర్ డీలక్స్ కనుకైతే. మార్కెట్ అయితే అంత స్పీడ్గా అయితే లేదు, స్లోగానే ఉంది. సూపర్ బెస్ట్ కనుకైతే 10,000 కాసుకొని ఒక 100 అటు ఇటుగా పడుతుంది. మార్కెట్ అయితే స్లోగానే ఉంది, అంటే కాయలు తక్కువ వచ్చినాయి, అందుకనే కొనే బేరగాళ్ళు కూడా అంత ఇంట్రెస్ట్గా లేదు వ్యాపారానికి. 355 బ్యాడీ కనుక చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ 12,000 రూపాయలు. 355 రకం డీలక్స్ క్వాలిటీ 12,000 రూపాయలు పడుతుంది. ఇంకొద్దిగా ఏమన్నా సుపీరియర్ క్వాలిటీ కనుకైతే 12,200, 12,300. కాయ పొడవుండి బాగా ముడతొచ్చి ఆరుదల బాగుండి ఏసీ క్వాలిటీ బాగా నెంబర్ 1గా బొమ్మల్లాగా అనుకుంటే 12,000. ఇంకా సుపీరియర్ క్వాలిటీ కనుకైతే ఒక 200, 300. అది 355 డీలక్స్ క్వాలిటీ. సూపర్ బెస్ట్ కనుక అయితే 11,000 నుంచి 11,200, 11,300. బెస్ట్లు కనుకైతే 10,000 కాడి నుంచి ఉన్నాయి. మీడియం బెస్ట్లు అయితే 8,500 నుంచి 9,500, ఒక 100 అటు ఇటుగా నడుస్తుంది. ఇంకా లెఫ్ట్లు కనుకైతే 7,000, తాలుగాయలు అయితే 4,000 నుంచి 5,000 మార్కెట్ అయితే ప్రస్తుతానికి అది. ఆర్మర్ కనుక చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ 12,000, సుపీరియర్ క్వాలిటీ కనుక అయితే 12,200, 12,500 ఎక్కడా పడలేదు. అది డీలక్స్ క్వాలిటీ ఆర్మర్ వచ్చేసి 12,000. సూపర్ బెస్ట్ కనుకైతే 11,000, బెస్ట్లు కనుకైతే 10,000, మీడియం బెస్ట్లు కనుకైతే 9,000 కాడి నుంచి ఉంది. మీడియాలు కనుకైతే 7,000 దగ్గర నుంచి ఉంది. రైతు సోదరులారా, నేను చెప్పే రేట్లు నిక్కచ్చిగా గిరగీసుకోవద్దు. ఒక 100 200 అటు ఇటుగా ఉంటాయి. మీరు నిక్కచ్చిగా ఇదే రేట్ అని గిరగీసుకోవద్దు. 99% సరిపోతుంది. బై మిస్టేక్ ఎక్కడన్నా ఎవరైనా ఒక 100 ఎక్స్ట్రా కనుక పెడితే, ఎందుకంటే గుంటూరు మొత్తం మీద దగ్గర దగ్గరగా 3,000 కొట్లు దాకా ఉంటాయి షాపులు. కాబట్టి ఏదైనా ఒక షాప్లో బాగా నచ్చి ఏదైనా ఒక 20 బస్తాలు 25 బస్తాలు ఇలా ఉంది, చిన్న లాటు క్వాలిటీ బాగుందని చెప్పి ఒక 100 200 ఎక్స్ట్రా పెడితే మనం చెప్పలేము. అది ప్రస్తుతానికైతే అది. క్లాసిక్ కనుకైతే మార్కెట్ అయితే బాగా డెడ్ స్లోగా ఉంది. డీలక్స్ క్వాలిటీ కనుకైతే 11,000, సూపర్ బెస్ట్ కనుకైతే 10,200 నుంచి ఒక 100 అటు ఇటుగా, బెస్ట్లు కనుకైతే 9,500, మీడియం బెస్ట్లు కనుకైతే 8,500 నుంచి, మీడియాలు కనుకైతే 7,000 నుంచి. ఇంకా తాళైతే దాదాపుగా సీడ్ రకాలన్నీ తాళ్ళు ఒకే రేటు ఉందండి. ఒక తేజాల కన్నా మిగతా తేజాయే కొద్ది స్పీడ్గా ఉంది తాళ్ళు రకాలు. మిగతా రకాలన్నీ 5,000 కాసుకొని 5,500, 6,000 ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. తర్వాత మనం షార్క్ వన్ కనుక చూసుకుంటే మార్కెట్ అయితే 15,000 రూపాయలు, ఒక 100 అటు ఇటుగా పడుతుంది డీలక్స్ క్వాలిటీ. సూపర్ బెస్ట్ కనుక అయితే 14,000 రూపాయలు, 14,200, 14,000 ఇంకా ఏమన్నా పెడితే 14,500, అంతకుమించి ఎక్కువ లేదు సూపర్ బెస్ట్కి. బెస్ట్లు కనుకైతే 13,000 నుంచి 13,500, మీడియం బెస్ట్లు కనుకైతే 12,500, మీడియం బెస్ట్లు కనుకైతే 12,500, మీడియాలు కనుకైతే 10,000, లెఫ్ట్లు కనుకైతే 7,000, అంతకుమించి అయితే మార్కెట్ లేదు. బంగారం కనుకైతే డీలక్స్ క్వాలిటీ 13,000, సూపర్ బెస్ట్ అయితే 12,000, మీడియం బెస్ట్లు అయితే 10,000, బెస్ట్లు 11,000, మీడియాలు అయితే 9,000. మార్కెట్ అయితే స్లోగా ఉంది, అంత స్పీడ్గా అయితే లేదు. తర్వాత 108 కనుక చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ 14,500 నడుస్తుంది.
సూపర్ బెస్ట్లు కనుకైతే 13,500, బెస్ట్లు అయితే 12,500, మీడియం బెస్ట్లు అయితే 11,000 నుంచి ఉంది, 10,500, 11,000 నుంచి ఉంది. మీడియాలు కనుకైతే 10,000 కాసుకొని ఒక 100 లోపే ఉంది. ఇంకా లెఫ్ట్లు కనుకైతే ఇంకా అది మనం చెప్పే పని లేదు, వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎంతకైనా అడుగుతుంటారు వ్యాపారస్తులు. ఇంకా దాన్ని మనం ఇంకా రక్తధారే మనకి. కర్నూలు డీడీలు కనుక చూసుకుంటే ఈరోజు మార్కెట్ అయితే 14,500 డీలక్స్ పడుతుంది. రైతు సోదరులారా, మీరు కాయలు తెచ్చుకునేటప్పుడు మంచి క్వాలిటీ, ఎందుకంటే కొత్త కాయలు కర్నూలు నుంచి డీడీలు బాగా వస్తున్నాయి కాబట్టి మరొకసారి చెబుతున్నా, మీరు కొంచెం ఆరుదల తెచ్చుకోండి, తాలుగా ఏరించుకోండి, కాయ కుళ్ళుడు తాలుగాయ లేకుండా కొద్దిగా ఆరుదల తెచ్చుకోండి. ఇవన్నీ ఏం లేకుండా మీరు కనుక తెచ్చుకుంటే మీ కాయలు 10,000 నుంచే పడతాయి. కాబట్టి మీరు కొద్దిగా క్వాలిటీ నాణ్యత కనుక తెచ్చుకుంటే మంచి రేటు పట్టడానికి అవకాశం ఉంది. నిన్న మనకి ఒక రైతు, ఒక మిత్రుడు కలిసిండు జోగులాంబ గద్వాల డిస్టిక్ నుంచి. అన్నా నేను తేజ కాయలు తీసుకెళ్ళాను అన్నా, నా 12,000 పడ్డాయి అన్నాడు. అంటే 12,000 పడ్డాయి అంటే బాగా తలప తగిలి ఉంటుంది, కాయకులు వచ్చి ఉంటుంది, కాయ సైజు లేకుండా ఉంటుంది, అదే చెబుతుంది. కాబట్టి మీరు ఏసీ తెచ్చుకునేటప్పుడు కొద్దిగా నాణ్యత కలిగిన కాయలు తీసుకొచ్చుకుంటే యార్డ్ కాడికి కొద్దిగా రేటు పట్టడానికి అవకాశం అయితే బాగుంది. అది రైతు సోదరులారా, ఈరోజు అయితే మిర్చి మార్కెట్. మీకు కనుక మన వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక కామెంట్ చేసి ఒక లైక్ కొట్టండి. జై కిసాన్.